Janasena బలంగా ఉందనుకుంటున్న ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు పవన్ కళ్యాణ్పై విమర్శలు గుప్పిస్తున్నారు. Janasena తొలి జాబితాలో పవన్ కళ్యాణ్ పేరు లేదు. తమ పార్టీకి 24 అసెంబ్లీ, 3 లోక్సభ స్థానాల్ని మాత్రమే కేటాయించడం పట్ల Janasena కేడర్ అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తోంది. ఈ పరిణామాలపై భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి iyr Krishna Rao కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో నెలకొన్న రాజకీయాలను చూస్తుంటే స్వర్ణకమలం సినిమాలో డైలాగ్ గుర్తొస్తోంది అని పేర్కొన్నారు. మెయిన్ లైన్లో నడవమంటే లూప్ లైన్లోనే ప్రయాణం చేస్తానంటావేంటి అంటూ తండ్రి తన కొడుకుని అడుగుతాడని, ఇప్పుడు రాజకీయాలు కూడా అలాగే ఉన్నాయని వ్యాఖ్యానించారు. రాజకీయ దురంధరులు తమ అనుభవం, దీర్ఘకాలిక ప్రణాళిక దృష్టిలో ఉంచుకొని పిలిచి ఇచ్చిన సలహాని విస్మరిస్తే ఫలితం ఇలాగే ఉంటుందని పేర్కొన్నారు. ఇక ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ చేరితే సీట్ల పంపకాలు ఎలా అనేది చర్చనీయాంశమవుతోంది. టీడీపీ ఇప్పటికే సగానికి పైగా నియోజకవర్గాలకి అభ్యర్థుల్ని ప్రకటించింది. దీని దెబ్బకే పలు చోట్ల అసంతృప్తులు వ్యక్తమవుతున్నాయి. నివురుగప్పిన నిప్పులా ఉంటూ వచ్చిన అసమ్మతి ఒక్కసారిగా భగ్గుమంది. టికెట్ని ఆశించిన సీనియర్లు చంద్రబాబుపై నిప్పులు చెరుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో bjp కూడా కూటమిలో చేరితే సీట్ల పంపకాల వ్యవహారం మళ్లీ మొదటికొస్తుందేమో అనే అభిప్రాయాలు ఉన్నాయి. Janasena కి కేటాయించిన 24 స్థానాలు పోగా మిగిలిన 57 చోట్ల అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది చంద్రబాబుకి. ఇప్పుడు తలెత్తిన అసమ్మతిని, అసంతృప్త వాతావరణాన్ని చల్లార్చడానికి ఆ సీట్లలో సీనియర్లని నిలబట్టొచ్చనే ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీకి ఎన్ని స్థానాలు కేటాయిస్తారనేది ప్రాధాన్యతని సంతరించుకుంది. అయితే Janasena కి ఇచ్చిన 24 స్థానాల్లోనే బీజేపీకి సర్దుబాటు చేస్తారని చెప్తున్నారు. అసెంబ్లీ స్థానాల్ని Janasena, లోక్సభ సీట్లని తెలుగుదేశం పార్టీ bjp వాటాగా కేటాయించే అవకాశాలున్నట్టు తెలుస్తోంది.